భారత్ మాతాకి, narendra modi నాయకత్వం. పసుపు రైతులందరూ కూడా ప్రధానమంత్రికి స్వాగతం పలకడం కోసం సిద్ధమయ్యారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పసుపు రైతుల కోసం మొదటిసారిగా దేశంలో నేషనల్ టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేసి మీ యొక్క ఇది పసుపు కాదు పచ్చ బంగారం అని, ఆ బంగారం ప్రతి ఒక్కరి ఇంట్లో మరి సిరుల పంటై నిలవాలని కోరుకున్న వ్యక్తి మన భారత ప్రధానమంత్రి narendra modi గారు. రైతు బాంధవుడు, కిసాన్ సన్మాన్, ఉచిత ఎరువుల సబ్సిడీ, మరి వ్యవసాయం యొక్క మద్దతు ధర, పసుపు బోర్డు, ఇటువంటి అనేక యొక్క చర్యల ద్వారా రైతు బాంధవుడని, రైతుల యొక్క పక్షపాతిగా narendra modi గారు ఇవాళ నిలిచారని చెప్పి మనవి చేస్తున్నాను. ఇంతటి యొక్క భారీ పుష్పవర్షంతోని తడిసి ముద్దయిపోతున్న ప్రధానమంత్రి narendra modi గారికి స్వాగతం, సుస్వాగతం. భారత్ మాతాకి, narendra modi నాయకత్వం. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన యొక్క ప్రజలందరికీ ఆ కటౌట్ల పైన సైతం నిలబడ్డారు. దయచేసి మీరు జాగ్రత్త చూసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇక్కడ ఒకవైపు సౌండ్ బాక్సుల దగ్గర కూడా అనేక మంది సోదరులు నిలబడ్డారు. దయచేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా నేను కోరుతున్నాను. పైకి చాలా చోట్ల ఎక్కారు, మీరు అక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. కటౌట్లో narendra modi గారి అంత ఎత్తుకు ఎక్కిన యొక్క యువ సోదరులకు స్వాగతం పలుకుతూ దయచేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
భారీ వర్షం. కొద్దిసేపట్లో వేదికపైకి రాబోతున్నారు మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ Narendra Modi గారు. మీ యొక్క అభిమానంతో ఈ ప్రాంతం ఏరులై పారుతున్నది. देश का प्रधानमंत्री जी, करोड़ों लोगों का जननेता श्री Narendra Modi ji को मैं अनुरोध कर रहा हूं इस मंच पर आने के लिए मैं स्वागत कर रहा हूं। भारत माता की, Narendra Modi ji నాయకత్వం, Narendra Modi జీ నాయకత్వం. వారు వేదికపైకి వచ్చిన తర్వాత ఒక్కసారి అందరు కూడా పూర్తి స్థాయిలో మీ రెండు చేతులెత్తి వారికి స్వాగతం పలకవలసిందిగా నేను కోరుతున్నాను. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
से बड़ी संख्या में लोग पहुंचे हुए हैं प्रधानमंत्री को सुनने के लिए और प्रधानमंत्री एक रोड शो के माध्यम से सभा स्थल पर मंच पर पहुंचे हैं और बड़ी संख्या में लोगों ने फूलों के बारिश करके प्रधानमंत्री का स्वागत किया है। ये दिखाता है प्रधानमंत्री के तेलंगाना में पहुंचने पर कैसे उनका आदर सत्कार और स्वागत किया गया है। लोग लगातार फूलों की वर्षा कर रहे थे। जिस रास्ते से प्रधानमंत्री का वाहन गुजरा है वहां पे लगातार फूल ही फूल दिखाई पड़ रहे हैं और प्रधानमंत्री ने भी सभी का दोनों हाथ हिलाकर अभिवादन स्वीकार किया। पुरुष, महिलाएं, बच्चे, तमाम लोग सभा स्थल पर नजर आए और प्रधानमंत्री की गाड़ी के आगे पारंपरिक वेशभूषा में महिलाएं नाचती नृत्य करती नजर आई और निश्चित तौर से ये एक अपने आप में एक बहुत बड़ी जनसभा के तौर पर। और प्रधानमंत्री ने भी अब से कुछ देर पहले जब आठ हज़ार करोड़ रुपए की विकास सौगातें तेलंगाना को सौंपी तो उन्होंने कहा कि आगे कुछ ही दूर पे खुला मैदान है, खुलकर बात होगी। तो निश्चित तौर से खुलकर बात होगी, यानी तमाम राजनीतिक बात भी होगी। किस प्रकार से तेलंगाना को लेकर प्रधानमंत्री मोदी और उनकी सरकार ने राज्य को विकास सौगातें दी हैं उसका जिक्र भी होगा। तो कैसे राज्य सरकार के माध्यम से बात को आगे बढ़ाया जा रहा है इसको लेकर भी प्रधानमंत्री निश्चित तौर से अपनी बात रख सकते हैं और तेलंगाना के विकास को लेकर कैसे आगे तमाम प्रयास किए जाएंगे उसका जिक्र भी प्रधान।